waqf మొత్తం సంపద ఎంత? ఎన్ని ఆస్తులున్నాయి? waqf సవరణ బిల్లు 2025 పార్లమెంటు ఆమోదం పొందింది. కొత్త బిల్లులోని నిబంధన ప్రకారం వరుసగా 5 ఏళ్లు ఇస్లాంను ఆచరించి, ఆస్తిపై యాజమాన్య హక్కులు కలిగిన వ్యక్తి మాత్రమే ఆ ఆస్తిని దానం చేయగలరు. అలాగే కొత్త బిల్లులో సర్వే నిర్వహించే అధికారం waqf కమిషనర్ నుంచి కలెక్టరుకు బదిలీ అయింది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న waqf ఆస్తికి సంబంధించిన వివాదంలో కలెక్టర్ నిర్ణయాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. ఈ బిల్లు ప్రకారం waqf ట్రిబ్యునల్ నిర్ణయం అంతిమం కాదు. waqf చట్టంలో రెండు రకాల ఆస్తుల ప్రస్తావన ఉంది. మొదటి waqf అల్లా పేరుతో ఉంటుంది. అంటే అల్లాకు అంకితం చేసిన వారసత్వ హక్కులు లేని ఆస్తి. రెండవ రకం waqf అలాల్ ఔలాద్, అంటే వారసులు చూసుకునే waqf ఆస్తి. ఈ రెండవ రకం వక్ఫ్కు సంబంధించి కొత్త బిల్లులో నిబంధన ఉంది. ఇది మహిళల వారసత్వ హక్కును హరించకూడదు. అలా దానం చేసిన ఆస్తి waqf పరిధిలోకి వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ దానిని వితంతువులు లేదా తల్లిదండ్రులు లేని పిల్లల సంక్షేమం కోసం ఉపయోగించవచ్చు. waqf అంటే ఇస్లాంను ఆచరించే వ్యక్తి అల్లా పేరుతో లేదా మతపరమైన లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం ఇచ్చే ఏదైనా చరాస్తి లేదా స్థిరాస్తి. ఈ ఆస్తి సమాజ ఆస్తిగా మారుతుంది. సంక్షేమం దీని ఉద్దేశం. అల్లా తప్ప మరెవరూ ఆ ఆస్తి యజమాని కారు, కాలేరు. ఒక ఆస్తి వక్ఫ్గా మారిన తర్వాత అది ఎప్పటికీ వక్ఫ్గానే ఉంటుంది అని 1998 జనవరిలో సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. waqf ఆస్తులను కొనడానికి లేదా అమ్మడానికి లేదా ఎవరికైనా బదిలీ చేయడానికి వీలులేదు. ఈ బిల్లుకు అనుకూలంగా మాట్లాడుతూ, ఈ సవరణ ద్వారా కేంద్ర ప్రభుత్వం waqf బోర్డు ఆస్తి విషయంలో ఏకపక్షాన్ని అరికడుతుంది. భూమాఫియాలతో కుమ్మక్కై waqf ఆస్తులను విక్రయించటం లేదా లీజుకు ఇవ్వటం వంటి అక్రమాలను అరికడుతుంది అని ఆలిండియా muslim జమాత్ జాతీయ అధ్యక్షుడు మౌలానా ముఫ్తీ షాబుద్దీన్ రజ్వీ బరేల్వీ అన్నారు. waqf సవరణ బిల్లుకు ఆయన అనుకూలంగా ఉన్నారు. muslim సంస్థలు, ప్రతిపక్షాల నుంచి ఈ బిల్లుపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నప్పటికీ waqf సవరణ బిల్లును పార్లమెంటు ఆమోదించింది. ఈ బిల్లు రాజ్యాంగ విరుద్ధమని ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఇది రాజ్యాంగంపై దాడి, ఇవాళ ముస్లింలను లక్ష్యంగా చేసుకున్నారు. రేపు మరొక వర్గం లక్ష్యంగా మారవచ్చు అని లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సోషల్ మీడియా ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ కొత్తగా సవరించిన చట్టాన్ని సవాల్ చేయడానికి అనేక muslim సంస్థలు వ్యూహాలను రూపొందిస్తున్నాయి. waqf సవరణ బిల్లుపై సుప్రీంకోర్టు న్యాయవాది ఫుజల్ అహ్మద్ ఆయూబీ మాట్లాడుతూ, waqf భూమి ప్రభుత్వానికి చెందినది కాదు. ఇది ప్రజలు తమ సొంత ఆస్తి నుంచి విరాళంగా ఇచ్చిన భూమి. కానీ ప్రభుత్వ భూమిని waqf స్వాధీనం చేసుకున్నట్టుగా ప్రభుత్వం చూపుతోంది అని అన్నారు. అమాయకత్వంతోనో లేదా రాజకీయ కారణాల వల్లో సభ్యుల మనసుల్లో చాలా అపోహలు ఉన్నాయి.
వాటిని వ్యాప్తి చేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అని లోక్సభలో ఈ బిల్లుపై చర్చ సందర్భంగా హోంమంత్రి అమిత్ షా ప్రతిపక్షాన్ని ఉద్దేశించి ఆరోపించారు. ఈ చట్టం muslim సమాజం మతపరమైన హక్కులు, ఆస్తుల్లో జోక్యం చేసుకుంటుందని కొంతమంది పుకార్లు వ్యాప్తి చేస్తున్నారు. ఇది పూర్తిగా అవాస్తవం. మైనారిటీలను భయపెట్టి ఓటు బ్యాంకుగా ఉపయోగించుకునే కుట్ర మాత్రమే అని అమిత్ షా అన్నారు. ప్రభుత్వ డేటా ప్రకారం వక్ఫ్కు దాదాపు 9.4 లక్షల ఎకరాల భూమి ఉంది. రక్షణ మంత్రిత్వ శాఖ, రైల్వేల తర్వాత భారత్లో ఎక్కువ భూములుంది వక్ఫ్కే. రక్షణ మంత్రిత్వ శాఖకు 17,95,000 ఎకరాల భూమి ఉండగా, రైల్వే దగ్గర దాదాపు 12 లక్షల ఎకరాల భూమి ఉంది. waqf ఆస్తి ఎవరి వ్యక్తిగత ఆస్తి కాదని షియా వర్గం నాయకుడు కల్బే జావాద్ చెప్పారు. వేరే మతాల్లో ఇది ఎందుకు వర్తించదని ఆయన ప్రశ్నిస్తున్నారు. అనేక ఆలయాల్లో బంగారు నిల్వలు ఉన్నాయి. ఈ బంగారం రిజర్వు బ్యాంకుకు చేరితే డాలర్ విలువ రూపాయికి సమానమవుతోంది. ప్రభుత్వం అలాంటి పని చెయ్యగలదా అని ఆయన అడిగారు. వంశీ పోర్టల్ ప్రకారం వక్ఫ్కు 8,72,324 స్థిరాస్తులు, 16,713 చరాస్తులను గుర్తించారు. వీటిల్లో 97% ఆస్తులు కేవలం 15 రాష్ట్రాల్లోనే ఉన్నాయి. వంశీ పోర్టల్ ప్రకారం 58,890 ఆస్తులు ఆక్రమణలకు గురయ్యాయి. 4,36,179 ఆస్తుల గురించి సైట్లో ఎలాంటి సమాచారం అందుబాటులో లేదు. 13,000 ఆస్తులు కేసుల్లో ఉన్నాయి. మొత్తం waqf ఆస్తులలో ఎలాంటి వివాదం లేనివి 39% మాత్రమే అని వంశీ పోర్టల్ తెలియచేస్తోంది. ఢిల్లీలో దాదాపు 123 waqf ఆస్తులను కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. వాటిని యూపీఏ ప్రభుత్వం వక్ఫ్కు తిరిగి ఇచ్చింది. దీనిపై వివాదం కొనసాగుతోంది. ప్రస్తుత డేటా ప్రకారం మసీదుల తర్వాత waqf ఆస్తి ఎక్కువగా శ్మశాన వాటికల పేరుతో ఉంది. ఇది దాదాపు 1,05,000 ఎకరాలు. మసీదుల పేరుతో 1,19,000 ఎకరాలు ఉంది. ఇమాంబాడా లేదా అసుర్ఖానా పేరుతో 17,000 ఆస్తులు, మదర్సాల పేరుతో 14,000 ఆస్తులు ఉన్నాయి. సమాధులు, దర్గాల పేరుతో దాదాపు 34,000 ఆస్తులు ఉన్నాయి. దాదాపు వ్యాపార ప్రాధాన్యం కలిగిన 1,13,000 ఆస్తులు, 92,000 ఇళ్లు ఉన్నాయి. దాదాపు 1,40,000 ఆస్తులు వ్యవసాయ భూమి. 1913 నుంచి 2013 వరకు waqf బోర్డు మొత్తం భూమి 18 లక్షల ఎకరాలు. ఇది 2013 నుంచి 2025 మధ్య మరో 21 లక్షల ఎకరాలు పెరిగింది అని అమిత్ షా చెప్పారు. ఈ 39 లక్షల ఎకరాల భూమిలో 21 లక్షల ఎకరాల భూమి 2013 తర్వాత పెరిగింది. లీజుకు ఇచ్చిన ఆస్తులు 20,000. కానీ రికార్డుల ప్రకారం ఈ ఆస్తులు 2025లో సున్నాగా మారాయి. ఈ ఆస్తులు అమ్ముడుపోయాయి అని అమిత్ షా తెలిపారు.